నేత్రయ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మక చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వామి చూడండి ఎట్లా నవ్వుతున్నాడు.
అవును, నవ్వుతున్నట్టు కొంచెం ఐస్ ఓపెన్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
మ్మ్, నవ్వుతున్నట్టు అనిపిస్తుంది.
అదే అబ్జర్వ్ చేస్తా ఉన్నా.
లెఫ్ట్ సైడ్ ఐస్ ఓపెన్ ఉన్నట్టే అనిపిస్తుంది నాకు.
అదే ఇంకా మంచి
ఎటుమో సైడ్
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినాం. ఒకసారి మీరే చూడండి, నేను చూపిస్తా.
దేవుని గుట్ట
ఇంకో వెంకటేశ్వర స్వామి గుడి. మేము మెట్లు ఎక్కుతున్నాం.
రికార్డు పెట్టినావా?
కన్నా
రికార్డు కూడా పెట్టినావా అన్న?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పులా.
హాయ్. ఏ
ఇంకో గుద్దలు. అమ్మో నేను గుడికి వచ్చినా.
కింద పడే
దూరం పోకండి.
నేను వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినా. నేను వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినా. నేను వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినా. మమ్మీ పెద్ద గుడి ఉంటుంది చూడాలి, వెంకటేశ్వర స్వామి గుడి కదా. ఇంత పెద్దగా ఉంటుంది, మెట్లు బి బోల్ అంటారా?
బోలేను, నువ్వు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి
హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసిన వెంకటేశ్వర స్వామి గుడికి.
ఓం నమో నారాయణాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా మేమైతే దేవుని గుట్టకైతే వచ్చాము ఫ్రెండ్స్. ఇది చాలాసార్లు మన యూట్యూబ్ ఛానల్ అయితే ఈ టెంపుల్ గురించి పెట్టడం జరిగింది. ఇది మూడో వీడియో, మీరు కూడా చూడండి. సో ఈరోజు మేము ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం గురించి చాలా వివరంగా మా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది.
మమ్మీ ఫోటో తీద్దాం.
ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం ఒక్కదాన్ని ఫోన్ పట్టుకొని వీడియో మొత్తం తీసిన ఫ్రెండ్స్.
అట్లా కార్తీక మాసం అట్లా వాళ్ళది ఈ స్వామికి ఇష్టమైంది అన్నట్టు.
ఇట్నే ఇట్నే పట్టుకో.
అది ఈ నెలలో అమ్మవారికి ఇష్టమైన నెల అన్నట్టు. అలా గోదాదేవి అని అమ్మవారు ఆమెకి ఇష్టమైన నెల మార్గశిర మాసం.
సంక్రాంతికి ఉంటుంది కదా స్వామి గోదాదేవి కళ్యాణం.
అమ్మ కళ్యాణం ప పద్నాలుగు తారీఖు అవుతుంది, పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతాలు రండి.
కన్నా
ఉమ్, అదే అదే.
ఇక్కడ అవుతుంది పెళ్ళి స్వామి మంచి బ్రహ్మాండంగా అవుతుంది.
ఆ, ఆహా,
అసలు పెళ్ళి మార్చిలో అవుతుంది. ఇప్పుడు హోలీ పండుగకు రెండు రోజుల ముందు ఇక ఎంత బాగా అవుతారు చెప్పలేము.
అవునా. ఆడ మాంకాల నుంచి వెంకటేశ్వర స్వామి ఊరేగింపు నుంచి ఇక్కడికి వస్తారు కదా, మళ్ళీ కాంపౌండ్ కాల్చిన కల ఆ కాంపౌండ్ బోర్డు దొక్కకుండా మళ్ళీ వెంకటేశ్వర స్వామి వస్తాడు.
తీసుకొస్తారు. అదే తీసుకో బొట్టు పెట్టుకున్నా. నాలుగు రోజులు అట్లా వస్తారన్నమాట.
అవును, మేము అక్కడే ఉంటాం అయ్యగారు.
అదే అంటున్నా, రాండి, కళ్ళు రెండు కళ్ళు సరిపోవు ఆ స్వామి కళ్యాణం చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు.
ఆ సింహాచలం పంతులు వాళ్ళ ఇంటి వెనకకి. చూసినాం మేము కళ్యాణం. నేను చెప్పలే,
మేము చంద్రాయణ
ఎదుర్కో
దేవేందర్ గౌడ్ వాళ్ళు ఫ్రీ
చంద్రాయణ గుట్ట నుంచి వచ్చినాం పంతులు గారు.
ఎదుర్కో.
బస్సెస్ వేయించారు. ఆ బస్సెస్లలో వచ్చినాం.
అవును, దేవేందర్ గౌడ్.
ఆ బస్సులో వచ్చి కళ్యాణంకి వచ్చిన నేను.
దేవేందర్ గౌడ్ ఒక పది పన్నెండు రోజులు మొత్తం అట్లా మౌనంగా అట్లా విచారంగా ఉన్నాడు. ఏంది ఆయనకి ఇష్టమైనది. ఇప్పుడు పిల్లలు బర్త్డే చేయనుకో, చేయలేదనుకో, వాళ్ళు ఇంత హంగామా చేస్తారు.
అలుగుతారు.
వాడు పక్కోడు చేసుకుని బర్త్డే, నా నా బర్త్డే నాయన చేయలేదని.
నాది ఎందుకు
అవును,
ఇక కేక్ కొయ్యాలి, మన పైసలు ఉన్నాయా లేవా సమస్య లేదు, కేక్ కేక్ వేయాలి.
సంతోషం. కేక్ కొయ్యాల్సిందే.
అట్లా భగవంతుడు కూడా ఆయన వినోదం ఉంటుంది. అంటే మనం పిల్లల్ని పెళ్లి చేద్దామని చెప్పేసి రిజిస్టర్ మ్యారేజ్ చేస్తాం రా, నేను గుళ్ళేస్తాను అంటే ఎట్లుంటే వెయిట్ లేదు, నాకు గ్రాండ్గా చేయాలి నా పెళ్ళి అంటే అట్లా అట్లాంటిది ఇక దేవుని అట్లా చేసేసరికి ఎంత బాధ అనిపిస్తుంది భగవంతుడికి.
అవునా, ఒప్పుకుంటారా ఒప్పుకోలేరు. హల్దీ ఫంక్షన్ ఇప్పుడు హల్దీ సంగీత్ మెహందీ అని బాగా
సూదనాయనమ త్రివిక్రమాయనమ వామనాయనమ శ్రీధరాయనమ ఋషికేశాయనమ పద్మనాభాయనమ బొట్టు పెట్టుకుని అందరూ ఈయనకి అక్షంతలు పనికిరావు, శివునికే.
పెట్టుకున్నాం. వద్దా? శివునికేనా?
ఈయనకి అక్షంతలు వేయద్దు. ఓం కేశవాయ స్వ నారాయణ స్వ మాధవాయ స్వ గోవిందాయ నమః విష్ణువే నమః సూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః అనిరుద్ధాయ నమః అక్షాయ నమః సంకర్షణాయ నమః.
ఇక్కడ తీస్తున్నావు అక్కడ దేవుని తీస్తలేవు, అయ్యగారిని తీస్తలేవు. కరెక్టే తీస్తుండ్రు.
ఓం చాంద్రమానేన శోభకృన్నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతువే మార్గశిరమాస
శ్రీమాన్ గోత్రస్యాం ఉల్లోల గోత్రం ఉల్లోల గోత్రస్యాం రాజేష్ రాజేష్ నామస్యాం సంపూర్ణ సంపూర్ణ నామస్యాం అక్షయ్ డింపుల్ అక్షయ్ డింపుల్ నామస్యాం అనిరుద్ధ్ రాజ్ అనిరుద్ధాంశ నామస్యాం రవికుమార్ రవికుమార్ నామస్యాం అనుష అనుష నామస్యాం బాలమణి బాలమణి నామస్యాం. అంతేనా? వెనకుల గోత్రస్యాం స్వరూపరాణి నామస్యాం మహేంద్ర సాగర్ నామస్యాం సాయిలత నామస్యాం అమ్మ BRINDHASWI నామస్యాం వెనకుల గోత్రస్యాం సాయి కుమార్ నామస్యాం తేజస్విని నామస్యాం రత్నదీపిక నామస్యాం. సకుటుంబానాం క్షేమ సర్వే ఆరోగ్య ఐశ్వర్య.
ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పరపురుషార్థం ఇష్టకామ్యాభిసిద్ధార్థం ద్రవ్యాభివృద్ధం వంశాభివృద్ధం విద్యాభివృద్ధ మనోకామినాభిసిద్ధ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆదిలక్ష్మి అలివేలు మంగ సన్నిధౌ షోడశోపచార పూజాం కరిష్యే.
వస్తా.
నలభై నిమిషాలు పడుతుంది రేపు బండి మీద వస్తే. అట్లా పోను రాను యాభై కిలోమీటర్లు దగ్గర దగ్గర. ఇక తుక్కు కూడా పోయి పూల దండాలు తీసుకొని మళ్ళీ వస్తాయి ఇక్కడికి. అట్లా చక్కగా ఇటు నుంచి రావచ్చు కానీ అంటే అట్లా ఉంటుంది.
అవునా,
అంటే అంత అలసి అలసిపోయినా ఏదంటే ఓపికే లేదు ఇప్పుడు అసలు, ఛార్జింగ్ అంతా అయిపోతుంది.
అంతే అయ్యగారు అయ్యాలి శక్తి.
ఓం శ్రీ కాంతాయ కళ్యాణ నిధేశయ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మక చక్రవర్తి తనూజాయ సార్వభౌ.
ఓమాయ మంగళం. స్వామి చూడండి ఎట్లా నవ్వుతున్నాడు.
అవును, నవ్వుతున్నట్టు.
హ్మ్.
స్వామికి అది చేస్తారన్నట్టు. గుడి మొత్తం పద్నాలుగు అది గోపురాలు ఉంటాయి, పెద్ద పెద్ద గోపురాలు ఉంటాయి కదా.
హ్మ్.
పద్నాలుగు మనకు నెట్లో కొడితే వస్తుంది, శ్రీరంగం గుడి అంటే వస్తుంది.
ఆ,
అయితే అది ఆవు ఉంటుంది, పొద్దున్నే నాలుగు గంటలకు లైన్లో ఉండాలి, వంద రూపాయలు టికెట్. ఎక్కువ మందికి ఏమి, వంద మందికే ప్రవేశం.
హ్మ్.
మళ్ళీ లోపల పోయినాక ఆవు ముందు ఆవు వచ్చేస్తుంది, దాని అదే ఇట్లా గేట్ తీయగానే పరిగెత్తుకుంటూ పోతాయి గుళ్ళకు లోపలికి.
ఆహా!
అది ఫస్ట్ దేవుణ్ణి వాళ్ళు అయ్యగారు చూడరు, ఆవును చూస్తారు.
హ్మ్. ఆవులు చూస్తారు.
పోయి ఆవు పోయి ఆయన రంగా అంటారు దేవుణ్ణి, అంబా అనరు,
హ్మ్.
హ్మ్.
రంగా రంగా అని మూడు సార్లు
రంగా.
హ్మ్.
పిలిచి వచ్చేస్తుంది. ఆవు తర్వాత ఏనుగు తొండం ఎత్తి రంగా రంగా అని ఏనుగు అంటది.
అవునా?
హ్మ్.
తర్వాత గుర్రం కూడా లోపల దాంట్లో పోయి వచ్చేస్తుంది. అంటే గర్భగుడిలోకి ఆవు పోతుంది, ఇక మిగతా లోపల ఏనుగైనా గుర్రమైనా అంటే ఒక గట్ల అన్నట్టు.
హ్మ్.
ఇప్పటికట్లా ఆచారం అన్నట్టు.
అదే ఆచారం నడుస్తుంది.
అది ఎంత అది నెట్లో కొడితే వస్తాయి. అది గుడి రహస్యాలు అవన్నీ. శ్రీరంగం గుడి రహస్యము అంటే చెప్తుంది కదా, అన్ని ఎన్నో రహస్యాలు ఉన్నాయి అక్కడ. అంటే అక్కడ నరసింహస్వామి ఉంటాడు లోపల.
హుహు.
అది కూడా ఆయన కూడా ఒకసారి ఒకరికి సాక్ష్యం చెప్పిండు ఆయనట్టు. ఏం సాక్ష్యం అంటే, హనుమంతుడు రావణాసురుని దగ్గరికి పోతాడు కదా, పోయి పోయినప్పుడు నరసింహస్వామి ఎవరో కాదు, ఈ రాముడే ఆ నరసింహస్వామి, నువ్వు మర్యాదగా ఆ రాముని భార్యని ఇచ్చేసి నువ్వు మంచిగా అది క్షమాపణ కోరు అని చెప్తాడు అన్నట్టు.
హుహు.
అయితే అదే ఒక ఆయన కవి రాస్తాడు, రాసి ఇట్లా చెప్తుంటాడు, ప్రసంగం చెప్తుంటే అలా అందులో అందరు ఉంటారు కదా, ఏ నరసింహస్వామి అని చెప్పలేదు, నువ్వు చెప్తున్నావు కొత్త కథ, నరసింహస్వామి అని అనలేదు, ఇది నరసింహస్వామి ఈ రాముడు ఎవరో కాదురా రావణాసురా, ఇది నరసింహస్వామి ఈయనే అని నిజానికి ఆయనే కదా, భగవంతుడే కదా.
అంతే. హ్మ్.
అయితే అలా ఉంటారు కదా ప్రేక్షకులు అందరూ, వాళ్ళ ఎట్లెట్టుంటుంది ఆయన హనుమంతుడు అనలేదంటారు.
హ్మ్.
అప్పుడు భగవంతుడే లోపల నుంచి వచ్చేసి నిజమే ఆ విషయం అంటాడు ఆయన.
ఓకే. హుహు.
అది ఆ సంఘటన జరిగింది. అది అంటే ఒక అట్లా ఆ గుళ్ళనే ఆ గుళ్ళనే నూట ఇరవై నూట యాభై ఎకరాల గుడి అంటే మొత్తం పద్నాలుగు గోపురాలు ఉంటాయి పెద్ద పెద్ద.
నరసింహస్వామి.
మీరు వాళ్ళని చూస్తే తెలుస్తుంది. గోపురాలు అంటే మామూలు కాదు, ఓ అని చెప్తు అట్లా అది అట్లా నా అదే ఇక్కడ జన్నాయి గుట్ట ఉంది కదా ఇంకా నరసింహస్వామి, తెలియదా మీకు?
చాలా పెద్ద. మా ఇంటి ఎలవెల్పు నరసింహస్వామి. ఎక్కడ స్వామి?
వీళ్ళకి ఎరికే, మీకు కూడా కదా.
ఎక్కడ స్వామి?
ఇట్లే స్ట్రేట్గా కొంచెం ముందు పోతే చేద్దాం, స్ట్రేట్గా ముందు పోగానే ఎడమ సైడు గుట్ట ఉంటుంది, గుట్ట మీద గుడి ఉంటుంది,
అర్చన చేస్తారా స్వామి? చేస్తారా?
హుహు.
చాలా బాగుంటుంది ఆ గుడి చూడాలి.
నరసింహస్వామి గుడి.
నరసింహస్వామి
అవునా?
ఆహా.
చెన్నై గుట్ట నరసింహస్వామి అంటారు.
ఆ!
చెన్నై గుట్ట
అమ్మ
చెన్నై గుట్టనా?
నరసింహస్వామి.
జన్నాయి జన్నాయి గుట్ట
జెన్నై గుట్ట.
జన్నాయి గుట్ట.
ఆహా!
నెట్ల కొడితే కూడా వస్తుంది.
సరే ఓకే అయ్యగారు చూస్తాం.
చెన్నై గుట్ట.
మీకు ఇక్కడ దగ్గరే తెలుసు అనుకుంటున్నాను నేను.
ఆ! నాకు తెలీదు. అంటే మేము రీసెంట్‌గానే వచ్చినాం ఇక్కడ.
అయ్యో
ఒక వన్, టూ ఇయర్స్ అవుతుంది.
కొంచెం స్ట్రేట్గా ఇట్లా పోతే ఇట్లా వచ్చారు కదా, అట్లా స్ట్రేట్గా ముందు పోతే ఒక కిలోమీటర్ పోగానే మీకు ఎడమ సైడ్ గుట్ట కనపడుతుంది, గుడి ఉంటుంది, బాగుంటుంది.
అవునవును. హ్మ్. హుహు.
అక్కడ పోతే బయటికి రాబుద్ది కాదు, అంత పెద్దగా ఉంటుంది.
అవునా? హ్మ్. ఇప్పుడు బంద్ ఉంటుండొచ్చా అయ్యగారు ఏ టైంలో?
ఇప్పుడు బందే ఉంటుంది కాబట్టి దేవుడు కనపడతాడు, ఇట్లా గ్రిల్స్ ఉంటాయి కనపడతాడు.
ఆ! అందులో నుంచి చూసుకోవచ్చు.
పోయిరండి
సరే.
అమ్మ, వాళ్ళు వస్తారట.
ఆ! Thank you అండి.
నారాయణ నారాయణ.
బంద్ ఉంటదంట.
ఇది రీసెంట్ కన్స్ట్రక్షన్ చేసింది, ఇంతకుముందు లేకుండే. మన కమిటీ వేసినాక మా చెల్లెలు డైరెక్టర్ దీన్ని.
స్వామి అయిపోయింది కదా.
ఇప్పుడు శివయ్య గుడికి వచ్చినాం.
ఇక ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి.
దేవుని గుట్ట అనాలి బేట, దేవుని గుట్ట అంటారు దీన్ని.
దేవుని గుట్ట.
దేవుని గుట్టకి వచ్చినాం. అప్పలా కలైపోయి పోవచ్చా?
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచే లైన్ ఉంటుంది. నేను వైకుంఠ ఏకాదశి రోజు
దుమ్మక్క
నిన్న మస్తు పబ్లిక్ అంట, ఓపిక అయితే
మా చెల్లెలు డైరెక్టర్.
అమ్మని చూసినాం. ఎక్కడ
దా.
కొన్ని ఏళ్ళ నాటి చరిత్ర ఉంది గుడికి.
దుమ్మి కానీ టుట్రీ రండి.
దుమ్మిడికలు తీబెట్ట,
దా వస్తున్నా
మేము దిగుతుంటాం, నువ్వు తీ వీడియో దుమ్మిద్దా.
పిల్లలకి పిల్లలు
మేము దిగుతుంటాం, పైకి వెళ్ది వీడియో.
మొత్తం అలాగే ఉరికింది. ఇది వస్తున్నాడు
బబ్లీ, దా శివయ్య వచ్చింది.
శివయ్య. ఓం నమ శివాయ.
అయ్యా అట్లకెళ్ళి పోవాలి వేణు, మనం ఉల్టొచ్చినాము, అట్లా రావాలి,
ఎట్లకెళ్ళొద్దే?
నయమైంది, నేను దిగలేదు ఇంకా. రండి, నన్ను ఫాలో కండి ఇక.
అట్లా రావాలి.
హరహర మహాదేవ శంభో శంకర్, హరహర మహాదేవ శంభో శంకర్, హరహర మహాదేవ శంభో శంకర్, హరహర మహాదేవ శంకర్, హరహర మహాదేవ
శంభో శంకర, శంభో శంకర్, ఇట్లా రావాలి. శంభో శంకర్, శంభో శంభో శంకర్,
మహాదేవ
శంభో శంకర్, హరహర మహాదేవ శంభో శంకర్
హర హర మహాదేవ శంభో శంకర్, హర మహాదేవ శంభో శంకర.
శంకర్.
అరే మమ్మీ నంది చూద్దాం. ఇంకో
మాట్లాడు అమ్ముతుంది మరి.
అరే ఆగు డాడీ.
ఇక ఈడ ఓం దగ్గర దిగ.
చూద్దాం రా మమ్మీ.
ఏ ఈ గుడికి చాలా చరిత్ర ఉన్నట్టుంది.
ఏ ఆగు మమ్మీ.
అదిగో ఆ గుట్టలు అవి. ఈ నాకు తెలిసి ఈ హోల్స్కి కూడా ఏదో చరిత్ర ఉన్నట్టుంది చూడు, ఎన్ని హోల్స్ ఉన్నాయి.
నా మొన్న తట్టీల కోసం తవ్విర్రు ఎండగొట్టకుండా.
అయ్యో అవునా, నేను ఈ గుడిలో చరిత్ర ఉంది కదా, ఆ రంధ్రాలకు కూడా ఏదో చరిత్ర ఉంది అనుకుంటున్నా.
ప్రతి రంధ్రంకో చరిత్ర పెడతావా?
కన్నా మమ్మీ పైన ఏముందో చూద్దాం దా.
ఈడ ఆంజనేయ స్వామి అంటే పోవద్దు మీరు అందరూ దేవుని పాదం ఇప్పుడే పోవద్దు, పాకిస్తున్నాయి మీ ఇష్టం.
ఆంజనేయ
టుట్రీ ఓం శ్రీ ప్రసన్న.
శ్రీ ఆంజనేయం ప్రసన్న
అమ్మాయి ఇంకా మంచిగా బొట్టు అయ్యో గుడి గుడి
ఏమో బావా ఫోన్ మాట్లాడి పోయినట్టుండి.
పోయిండు మళ్ళా.
కట్టినాడు.
చిన్న డాడీ వెళ్ళిపోయినా ఇక ఫోన్ ఫోన్ అని వెళ్ళిపోయినా.
నేను మొక్తా ఇడికే మొక్తా నేను.
చిన్న పోవద్దు అట్లా మాకేస్తున్నాయి, పిచ్చి లెక్కలు చెయ్యకు, భక్తి మించిపోతుంది.
కానీ జరుగు.
జరకరే.
అయ్యవారి పాదాలు.
పైన ఉంది కదా. అమ్మ మీరు పోవాలని చెప్పి నేను పోతున్నాను, మేము పోవాలని చెప్పి మేము పోతాను.
సో ఫ్రెండ్స్, ఇలా అయితే మా హాలిడేస్ని మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా దేవుని గుట్టకు వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి ఫ్రెండ్స్.
చెట్టు కొమ్మనే ఊగుతుంది మొత్తం.
అలాగే ఇక్కడ దేవుని గుట్ట నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే జిన్నగుట్ట లక్ష్మీనరసింహస్వామి గుడి కూడా ఉంటుంది. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ గుడి కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.